సంగారెడ్డి పట్టణంలోని ముప్పై నాలుగవ వార్డులో పోలింగ్ సందర్భంగా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. కాంగ్రెస్ అభ్యర్థి జగ్గారెడ్డి పోలింగ్ బూత్కు చేరుకుని లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. పోలింగ్ ఆపేస్తానంటూ బూత్లోకి వెళ్లేందుకు ప్రయత్నించడంతో అక్కడ వాగ్వాదం చోటు చేసుకుంది.
నాకు తెలుసు, సిఎస్ఆర్ టీఆర్ఎస్ లో వచ్చేదాకాడు నాకు తెలుసు. ఏం నీకు సంగతి నాకు తెలియదా? ఏం నేను అపోజిషన్ లో ఉన్నదాకిలా ఇడువా నేను. నువ్వు అనుకుంటున్నావేమో
నేను చెప్తా అంటే చెప్పుకోపో అంటుండు సార్. ఫోటోలు తీస్తావా అన్నాడు.
చెప్పుకోబోంటావు. అంత పెద్ద తీసు మార్గాడు వాళ్ళు.
ఇప్పుడు చెప్పు సార్, నాకు కొట్టి.
ఏం సినిమాని అరవై ఇదేమన్నా ఎంత తమాషారా? నేను ఇరవై ఆరు ఏళ్ళ దగ్గర రాలే ఫీల్డ్కి. నేను బూతులకు రాక నేను బూతులకు రాక ఇరవై ఆరు ఏళ్ళు అయింది. అరే రారా లంచా కొడుకను, వాటి జగ్గారెడ్డి ఎట్లా అంటాడు వాడు. మీరు కేసులు చేసుకోండి, నేను జరగా నేను జరగా లేదు. రిగ్గింగ్ చేస్తున్నారు అంటే రిగ్గింగ్ చేస్తున్నారని అడ్డు చెప్తే లే లేదు సీట్ చేస్తున్నారు. అడ్డు అడ్డు వాడు అవతలోడు రిగ్గింగ్ చేస్తున్నాడని రిగ్గింగ్ చేస్తున్నాడని చెప్తే నా క్యాండిడేట్ గల్లబట్టి నొక్కిండు. సిఐ ఏం పేరు రావంది? శివకుమార్ రావాలి. అసలు వాడు మొగోడైతే రావాలి. ఏమన్నా చలో.